కంట్రీ వైడ్గా ఫిలిం లవర్స్లో ఇప్పుడు pushpa two ఫీవర్ నడుస్తుంది. డిసెంబర్ ఐదు ఎప్పుడొస్తుందా అని కోట్ల కళ్లతో ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. ఇక allu arjun కూడా pushpa two ప్రమోషన్స్తో బిజీ బిజీగా ఉన్నారు. తాజాగా pushpa two సినిమాపై వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే silpa ravi సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ట్విట్టర్తో పాటు ఇన్స్టాగ్రామ్లో సినిమాకు విషెస్ తెలియజేశారు. పుష్ప ఇమేజ్ ఉన్న లేస్, అగర్బత్తి, అలాగే బిస్కెట్ ప్యాకెట్స్ ఫోటోల వీడియోని షేర్ చేసి బన్నీకి అభినందనలు తెలియజేశారు silpa ravi. వైల్డ్ ఫైర్ను స్క్రీన్ మీద చూడటానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్నాను అంటూ పోస్ట్ పెట్టారు. ఈ పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతోంది. silpa ravi పోస్టుకు allu arjun నుంచి రిప్లై కూడా వచ్చింది. Thank you brother, thank you for your love అంటూ రిప్లై ఇచ్చారు బన్నీ. ఇప్పుడు ఈ ఇద్దరి సోషల్ మీడియా చాట్ మరింత ఆసక్తికరంగా మారింది. గతంలో ఏపీ ఎన్నికల సమయంలో నంద్యాలలో వైసీపీ నేత శిల్పారవిరెడ్డి తన ఫ్రెండ్ అంటూ allu arjun వెళ్లి ప్రచారం చేయడంతో భారీ వివాదమే చెలరేగింది. జన సైనికులు, మెగా ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ కు వ్యతిరేకంగా ప్రచారం చేశాడని విమర్శలు చేశారు. అప్పటి నుంచి మెగా ఫ్యాన్స్, బన్నీ ఫ్యాన్స్ వివాదం కొనసాగుతున్న సంగతి తెలిసిందే.